అందరికీ నమస్కారం అండి. ఇట్లు మీ Krishnaveni ఛానల్. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. డిసెంబర్ 1 శక్తివంతమైన ఆదివారము ప్లస్ అమావాస్య రోజుతో కలిసి వస్తుంది. ఈ రోజున ఈ పరిహారాలు పాటిస్తే గ్రహదోషాలన్నీ పోయి డబ్బుకు తిరుగు ఉండదు అని పెద్దలు అంటున్నారు. 2024 డిసెంబర్ 1 అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. ఇలా చాలా అరుదుగా వస్తుంది. ఎప్పుడైనా కానీ అమావాస్య తిథి ఆదివారంతో కలిసి వస్తే చాలా శక్తివంతమైనదిగా, ప్రత్యేకమైనదిగా ఉంటుందని అంటారు. ఎందుకంటే సూర్యునికి ఇష్టమైన వారము ఆదివారము మరియు సూర్యుడు పుట్టిన తిథి అమావాస్య. అందువలన సూర్యగ్రహ దోషాలు పోగొట్టుకోవడానికి చాలా సహకరిస్తుంది ఈరోజు. ఈ రోజున మనము జీవితంలో ఉన్నత స్థానంలో ఉండాలంటే, ఉన్నత స్థాయికి ఎదగాలంటే సూర్యుని యొక్క అనుగ్రహము ఉండాలి. అంటే సూర్యుని బలము మనపైన ఉండాలి. అందువలన ఆ రోజున ద్వాదశ ఆదిత్య దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని రెండు రకాలుగా వెలిగిస్తారు. ఇలా ఎందుకు వెలిగిస్తారు అంటే సూర్యునికి ద్వాదశ ఆదిత్యులని 12 పేర్లు ఉన్నాయి. అందువలన సూర్యుణ్ణి మనము సంతోషపెట్టాలి. సూర్యుణ్ణి సంతోషపెట్టాలంటే ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజు రావి చెట్టు ఎక్కడైనా ఉంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక మట్టి ప్రమిదను తీసుకొని అందులో 12 వత్తులను విడివిడిగా వేయాలి. అంటే మట్టి ప్రమిదలో 12 వైపులా ఒక్కొక్క వత్తి చొప్పున వేయాలి. తరువాత ప్రమిదలో ఆవాల నూనెను పోసి వత్తులను వెలిగించాలి. అంటే ఒకే మట్టి ప్రమిదలో 12 వత్తులను ఒక్కొక్కటి వేసి ఆవాల నూనెను పోసి వత్తులను వెలిగించాలి. అంటే మనకు ఒకే ప్రమిదలో 12 జ్యోతులు వెలుగుతాయి అన్నట్లు. మట్టి ప్రమిదలు ఒకదానిపైన ఒకటి పెట్టి పైదానిలో వీటిని వేయాలి. ఈ విధముగా రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత రాగి చెట్టుకు 12 ప్రదక్షిణలు చేయాలి. అయితే దేవాలయాల్లో కానీ ఎక్కడైనా సరే రావి చెట్టు దగ్గరికి వెళ్ళలేని వారు వాళ్ళు ఏం చేయాలి అనే సందేహము మనకు కలుగుతుంది.
వారికి కూడా పెద్దవారు ఇలా చెబుతున్నారు, అయ్యో మేము రావి చెట్టు దగ్గరికి వెళ్ళలేకపోతున్నామే అని బాధపడనవసరం లేదు. వారు కూడా ఇంట్లోనే ఆదివారముతో కూడిన అమావాస్య రోజు ద్వాదశ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇంట్లో ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, మనము స్నానం చేసిన తర్వాత ఒక మట్టి ప్రమిదను తీసుకొని దానిలో 12 వత్తులు తీసుకొని ఒక్కొక్క వత్తి చొప్పున వేసి, అంటే ఒక్కొక్క వత్తి చొప్పున 12 వత్తులు విడిగా వేయాలి. ఈ ప్రమిదను ఇంకొక ప్రమిద పైన పెట్టి ప్రమిదలో నువ్వుల నూనెను పోయాలి. ఈ దీపమును ఇంటిలో తూర్పు దిక్కున వెలిగించాలి. అంటే 12 దీపాలు ఒకటే ప్రమిదలో వెలిగేలాగా 12 దీపాలు వెలిగించి ఇంటిలో తూర్పు దిక్కున పెట్టాలి. అమావాస్యతో కూడిన ఆదివారం రోజు ఈ 12 వత్తుల దీపమును రావి చెట్టు దగ్గర కానీ ఇంటిలో కానీ వెలిగించవచ్చు. దీనిని ద్వాదశ దీపము అంటారు. ఈ దీపాన్ని వెలిగించడం వలన రవిబలము కలుగుతుంది, జీవితంలో ఎదుగుదల ఉంటుంది. ఆర్థికంగా ఎదగాలంటే, ధనలాభం కలగాలంటే అమావాస్యతో కలిసి వచ్చిన ఆదివారం రోజున ఒక గిన్నెలో నీటిని తీసుకొని దానిలో కొంచెం పచ్చకర్పూరం పొడిని కలపాలి. అలా కలిపిన నీటిని ఇంటిలోని ఉత్తర దిక్కున ఆదివారం రోజంతా ఉంచి ఆ నీటిని మర్నాడు ఏదైనా చెట్టు మొదట్లో పోయాలి. ఈ విధముగా చేయడం వలన ధనలాభం కలుగుతుంది, ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది, ఆదాయము పెరుగుతుంది. మరొకటి, అమావాస్య కలిసి వచ్చిన ఆదివారం రోజున ఇంటిలోని హాలులో నైరుతి మూలలో ఒక గాజు గ్లాసును తీసుకొని దానిలో నీళ్లను పోసి దానిలో రాళ్ల ఉప్పును కలిపి ఉంచాలి. ఆ రోజంతా ఆ గ్లాసును అలాగే ఉంచాలి. తర్వాత రోజు ఆ నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోయాలి. అంటే ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో నీళ్లను పోసి దానిలో రాళ్ల ఉప్పును వేయాలి. ఆ రోజంతా ఉంచి మరునాడు మొక్కల మొదట్లో పోయాలి. ఇలా చేయడం వలన ఇంటిలోని సభ్యులకు నెగటివ్ ఎనర్జీ పనిచేయదు, ఎదుటివారి ఏడుపు మన మీద పనిచేయదు.
ఆ ఇంటిలో ఉన్న వారందరికీ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దృష్టి తీవ్రత తగ్గిపోతుంది. శత్రుబాధల నుండి కూడా బయటపడవచ్చు. మన లోపల ఉన్న మరియు బయట ఉన్న శత్రువుల బాధలు తొలగిపోవాలన్నా, ఎదుటివారి ఏడుపు మన మీద పోవాలన్నా ఆదివారము అమావాస్య కలిసి వచ్చిన రోజున ఇంటి గుమ్మం ముందు ఒక దీపమును పెట్టాలి. ఇంటి గుమ్మం ముందు 2 తమలపాకులను పెట్టి తమలపాకులపైన రాళ్ల ఉప్పును కొద్దిగా పోయాలి. రాళ్ల ఉప్పులో కొద్దిగా నల్ల నువ్వులను వేయాలి. దీనిపైన ఒక కొత్త మట్టి ప్రమిదను ఉంచి దానిలో అంటే మట్టి ప్రమిదలో నువ్వుల నూనెను పోసి 3 వత్తులు విడిగా వేసి దీపాలను వెలిగించాలి. ఈ దీపాన్ని సాయంకాలం పూట ఇంటి గుమ్మం ముందు 2 తమలపాకులు వేసి దానిపైన రాళ్ల ఉప్పును పోసి రాళ్ల ఉప్పు పైన నువ్వులను పోసి దాని మీద కొత్త మట్టి ప్రమిద, దానిలో నువ్వుల నూనెను పోసి 3 వత్తులు వేసి దీపము వెలిగించాలి. ఈ దీపమును సాయంకాలం 5:15 నుంచి 5:45 ప్రాంతం మధ్యలో పెడితే చాలా మంచిది. మట్టి ప్రమిదలో 3 వత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వలన ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీని పోగొడుతుంది. శత్రుబాధలను మరియు దృష్టి దోషాలను కూడా పోగొడుతుంది. మనపై ఎదుటివారు ఏడ్చే ఏడుపులను కూడా పోగొడుతుంది. అమావాస్యతో కలిసి వచ్చిన ఆదివారం రోజున అన్నదానము చేసిన, వస్త్రదానము చేసిన ప్రత్యేకమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మరియు నవగ్రహాల అనుగ్రహం మనపై కలగాలంటే దేవతా వృక్షముల దగ్గరికి వెళ్ళి, అంటే రావి చెట్టుకు గాని వేప చెట్టుకు గాని నీళ్లను పోయాలి. ఇలా చెట్టుకు నీళ్లను పోసి వస్తే కూడా తొందరగా నవగ్రహాలను ప్రసన్నం చేసుకోవచ్చు. ఆదివారం అమావాస్య రోజున దేవతా వృక్షాలకు నీళ్లను పోయడం వలన విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఆదివారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య రోజున ఇలా చేసినచో అనేకమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున మరొకటి ఏం చేయాలంటే కాళికామాత గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి నిమ్మకాయల దండను సమర్పించి ప్రదక్షిణాలు చేసినచో చాలా మంచి ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెబుతున్నారు.
ఇలా కాళికామాతను దర్శనం చేసుకోవడం వలన నెగటివ్ ఎనర్జీ, శత్రుబాధలు, అన్ని రకాల సమస్యలు తొలగుతాయని పెద్దలు చెబుతున్నారు.